హాయ్ అండి అందరికీ. బ్లౌజ్కి కాజాలు కుట్టకుండా మిషన్తో ఎలా ఈజీగా సింపుల్గా తొందరగా కుట్టేయచ్చో చూపిస్తాను. ఇలా వీ షేప్ లాగా మనం పెట్టుకొని కుట్టాము అంటే కరెక్ట్గా సెట్ అవుతుంది, మనం ఉక్సులు పెట్టుకునేటట్లుగా. ఇది ఎవరికైనా పెట్టుకోవచ్చు, ఏ బ్లౌజ్కైనా. మనం కాజా పట్టి కుట్టినప్పుడు ఫ్రంట్కి ఫోల్డ్ చేసి మధ్యలో కుట్టు వేసుకోవాలి, పైన కొంచెం గ్యాప్ ఉంచాలన్నమాట. ఇది మీ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసుకొని మనం కాజా ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, ఎంత లెంత్లో పెట్టుకుంటామో చూసుకొని అక్కడ మనం కుట్టేసుకోవాలన్నమాట. అక్కడ వి షేప్ లాగా క్లాత్ ఇలా పెట్టేసి కుట్టేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను చూడండి. అలా కరెక్ట్గా మనం వి ఎలా అయితే గీసానో సేమ్ యాస్టీస్ అలా పెట్టేసి గీయడం వల్ల మన కాజాలు కుట్టుకోకుండా ఆ వి గ్యాప్లో ఉక్సు పెట్టేలాగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలా అయితే మన కాజాలు కుట్టకుండా ఎక్కువ టైం స్పే తీసుకోకుండా త్వరగా అయిపోతుంది అన్నమాట.